సర్పంచ్గా ఎన్నుకున్న ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవ చేస్తానని అనంతారం గ్రామ సర్పంచ్ పల్లెపాటి నాగారాణి రాజలింగం తెలిపారు. Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి మండలం అనంతారం సర్పంచ్గా సోమవారం పదవి బాధ్యతలు స్వీకరించారు. గ్రామంలో అత్యవసరమైన పనులను అతి త్వరలో పూర్తి చేస్తారని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సహకారంతో గ్రామ అభివృద్ధికి అనేక కార్యక్రమాలను అమలు చేస్తూ ముందుకు పోతానని ఈ సందర్భంగా ఆయన అన్నారు. వార్డు సభ్యులు, నాయకులు ఫకీర్ కొండలరెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గ్రామ ప్రజలందరికీ నమస్కారము. ఈ ఎన్నికల్లో నన్ను గ్రామ సర్పంచ్గా ఎన్నుకున్నందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ప్రమాణ స్వీకారం జరిగింది. మీకు ధన్యవాదాలు, హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నూతనంగా ఎన్నికైన గ్రామ పంచాయతీ పాలక వర్గం ప్రమాణ స్వీకారం సందర్భంగా అనంతార గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు ఎల్లవేళలా అనంతారం ప్రజలకి అందుబాటులో ఉండి ప్రతి సమస్యకు ముందుండి పరిష్కారం చేస్తామని ప్రమాణం చేస్తున్నాము.
నా దృష్టికి తీసుకొచ్చిన, సర్పంచ్ దృష్టికి తీసుకొచ్చిన వెంటనే పరిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. పార్టీలకు అతీతంగా ఏది ఉన్నా మేము సహకరిస్తాం, సహాయం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. పార్టీ బలపరిచిన అభ్యర్థి పల్లపాటి నాగరాణి రాజలింగంను మాపై నమ్మకం ఉంచి అనంతారం గ్రామ ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు మరొక్కసారి వారందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అనంతార గ్రామంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి పూర్తి స్థాయిలో పరిష్కరించడానికి మా ప్రియతమ నేత భువనగిరి శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు మరియు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో అనంతారంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తామని ఈ సందర్భంగా అనంతార గ్రామ ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక 2-3 సంవత్సరాల నుంచి అనంతార గ్రామంలో సీసీ కెమెరాలు పనిచేయట్లేదు. నూతనంగా ఎన్నుకున్నటువంటి సర్పంచ్ గారు ముందుకొచ్చి దాన్ని సీసీ కెమెరాలు వెంటనే రిపేర్ చేయిస్తానని ఈ సందర్భంగా తెలియజేశారు. మా అనంతరం గ్రామంలో వాటర్ ఫిల్టర్ లేదు, మినరల్ వాటర్ ఫిల్టర్ లేదు. వాటర్ ఫిల్టర్ను కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో త్వరలో ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గత 2 సంవత్సరాలలో సుమారుగా 77 లక్షల రూపాయలు నిధులు రావడం జరిగింది అనంతార గ్రామ అభివృద్ధికి. సీసీ రోడ్స్ కానివ్వండి, అంగన్వాడీ బిల్డింగ్ కానివ్వండి, ప్లస్ ఎస్సీ కమ్యూనిటీ హాల్లో అసంపూర్తిగా ఉండే గత 7 సంవత్సరాల నుంచి దాన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. ఇంకో బీసీ కమ్యూనిటీ హాల్ కూడా ఉంది, అది కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నాగరాణి రాజలింగం ప్రజలకు 24 గంటలు అందుబాటులో.
నుంచి మా రెండో వార్డు ఓటర్సు మా మీద నమ్మకంతో మమ్మల్ని గెలిపడం జరిగింది. అలాగే మా వార్డు సభ్యులందరూ కలిసి, సర్పంచ్ని కలిసి, మీరు కూడా మాతో ప్రయాణం కావాలి, మీకు కూడా ఒక అవకాశం ఇస్తున్నాం, మీరు ఉప సర్పంచ్గా మీకు అవకాశం ఇస్తున్నాం, మీరు కూడా గ్రామంలో ప్రతి ఒక్క వార్డు కూడా తిరుగుకుంటూ గ్రామాభివృద్ధి కోసం మాతో పాటు పనిచేయాలని చెప్పి నాకు పెద్ద బాధ్యత కూడా ఇవ్వడం జరిగింది. మా సర్పంచ్తో పాటు వార్డు సభ్యులతో పాటు అందరం కలిసి గ్రామంలో ఉన్న పెద్ద నాయకులతో పాటు గ్రామ పెద్దలతో పాటు గ్రామంలో ఉన్న ప్రతి సమస్యను ముందుండి ఆ సమస్యను పరిష్కరించే వరకు అందరం కలిసికట్టుగా పోరాడతామని ఈ సందర్భంగా మాకు అవకాశం ఇచ్చినందుకు గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు.